హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు చూడగానే నా విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్త తప్పకుండా వింటావని చెప్పేసి ఈరోజు బాబాగారు కొన్ని విషయాలు తెలియపరిచారండి. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే బాబా గారికి చెప్పుకోండి. చెప్పుకుంటే కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఎటువంటి కోరికలైనా సరే నెరవేరుతాయి. ఇక బాబాగారి సందేశం విందామా మరి? ఈ గురువారం రోజు నువ్వు వినాలనుకుంటున్న శుభవార్త తప్పకుండా విను. ఎప్పుడు కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, ఎందుకు బాబా నాకే ఇన్ని సమస్యలు కష్టాలు చుట్టుముడుతున్నాయి, అందరు సంతోషంగా ఉన్నారు, నా ముందు ఎంతోమంది ఎదిగిపోతున్నారు, నేను మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడేలాగానే నా జీవితం ఇలా ఎప్పుడు కూడా బాధలతో నిండిపోయి ఉంది. కానీ నాకు మాత్రం ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి రోజులు ఎప్పుడు కూడా రావటం లేదు. నాకు ఏదైనా ఒక పరిష్కార మార్గాన్ని చూపించండి, నేను సంతోషంగా ఉండడానికి నాకు మంచి రోజులు వస్తాయని లేదా అన్నటువంటి అధైర్యాన్ని నేను పొందుతూ ఉన్నాను. నాకు ఈ ధైర్యాన్ని ఇవ్వండి. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నా చేతిలో నీకు సంతోషాన్ని తప్పకుండా ఉంచుతాను అని. విభూతిని ఒక్కసారి తాకి చూడు. నువ్వు ఇలా వినబోతున్నటువంటి శుభవార్త అసలు తెలుసుకో. అసలు జీవితంపై ఎందుకు విరక్తి చూపిస్తున్నావు? అసలు హీనంగా ఎందుకు నీ జీవితాన్ని ఊహించుకుంటుంటే సరిపోతుందా? నీ చుట్టూ ఉన్న వారిని ఒక్కసారి గమనించుకో. వారికి కూడా చెప్పుకోలేని సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ వారున్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కుంటూ తృప్తిగా ఉండగలుగుతున్నారు. విరక్తిగా జీవితాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే నష్టమే తప్ప ఎలాంటి లాభం అనేది ఉండదు. ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కొని చూడగలిగితే నిన్ను కష్టపెట్టేటువంటి ఏదైనా సరే నీ సంకల్పం ముందు చాలా చిన్నదిగా అవుతుంది. కష్టం వచ్చిందని నిన్ను నువ్వే నిందించుకుంటూ ఇంకా బాధ పెట్టుకుంటూ ఉంటావా? నాకు నేనున్నాను, నాకు నా సాయిబాబా వారు ఉన్నారని ధైర్యం చెప్పుకుంటూ ఉంటావా? విజయం గొప్పది, దాన్ని నువ్వు సాధించాలి. వారు గొప్ప, అలాగే బాధపడడం గొప్ప విషయం కాదు. బాధను తట్టుకొని ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే బంధాలు కూడా వాటిని మనమే జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. మీ ఇంట్లోనే నేనున్నాను, కానీ నువ్వు నన్ను ఎప్పుడు చూడలేకపోతున్నావు, ఎక్కడెక్కడో నన్ను వెతుకుతున్నావు. ఈ సాయి ఏదైనా చేయగలడని పరిపూర్ణంగా నమ్మటం లేదు. ఆయన నమ్మితే చాలు, చనిపోయినటువంటి వ్యక్తిని కూడా తిరిగి బ్రతికించగలడు అనేటువంటి నమ్మకాన్ని నీకు నిండుగా కలిగి ఉండాలని సాయి సచ్చరిత్రలో నా లీలలు ఎన్నో ఉన్నాయి. వాటిని ఒక్కసారి చదివితే నీ సాయి అంటే నీకేంటో తప్పకుండా అర్థమవుతుంది, అవగతమవుతుంది. నీ క్లిష్ట పరిస్థితుల్లో భగవంతుడు నీకు ఏ సహాయాన్ని చేయలేడని అనుకుంటున్నావా? ఏ సహాయం చేయకుండానే ఈరోజు ఇన్ని సమస్యలలో నువ్వు ఎదురు నిలబడి పోరాడగలుగుతున్నావా? పిలిచినంతనే పలికేటువంటి సాయిని విడిచిపెడుతున్నావు. అలాగే నాపై ఎంతో అనుమానం వ్యక్తం చేస్తున్నావు, అపనమ్మకాన్ని పొంది ఉంటున్నావు. అష్టైశ్వర్యాలు పొందే రోజు చాలా దగ్గరలోనే ఉంది. ప్రతినిత్యం కూడా ఆనందమే నీ జీవితంలో రాసిపెట్టి ఉంటుంది. ఇక నుండి నీకు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ బాధ వల్ల ఎంత అలసిపోయి ఉన్నావో నాకు తెలుసు. కోపంలో నన్ను ఏదైనా అంటున్నా నేను అసలు పట్టించుకోను. నీ మాటలు, నీ అలకలు అవన్నీ కూడా నాకు సంతోషాలే. ఈ బాబా కేవలం మీ గెలుపుకు మీకు రుచి చూపించేటువంటి మొదట మీకు బాధ కల్పించేలా చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఎలాంటి యోగ్యత లేనిదే నువ్వు ఇంతవరకు అన్నీ పొందుతావా? పూర్వజన్మ పుణ్యఫలం, నిస్వార్థమైనటువంటి ప్రేమను తప్ప నన్ను, నా ప్రేమని నువ్వు పొందగలిగావు. నువ్వు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. యుద్ధం మొదలైంది. నా వెనక ఎంతోమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనక ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నవాడు ఓడిపోయాడు, భగవంతుడు నమ్మినవాడు గెలిచాడు. ఇది ఎందుకు చెప్పానో తెలుసా? ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. భగవంతుడు ఎప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి ఎవ్వరికి ఇవ్వడు. మన బలాన్ని మనకు గుర్తు చేస్తుంటాడు, అంతే. నీ జీవితం నువ్వు వద్దనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. అలాగే జీవితం మొత్తం కేవలం ఒక రంగస్థలం. నీవు ఇక్కడ నేను అందరం కూడా పాత్రధారులమే. రాసేవాడు పైన ఉన్నాడు, నటించేవాడు మనతో ఉన్నాడు. నీ సాయి లీలలు ఏమీ ఆకాశం నుండి ఊడే విధంగా అద్భుతాలు అయితే జరగవు. నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే ఆయన యొక్క దయా, కరుణ, లక్షణ అత్యంత సహజంగా నీకు అందేలా చేస్తాడు. మనస్సుతో చూసి ప్రతి ఒక్కరిపై నా రూపం సజీవంగా కనిపిస్తుంది. నన్ను రక్షించేందుకు నన్ను రాత్రి పగలనేది తేడా లేదు. నాకు సదా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాను. నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒంటరిగా విడిచిపెట్టను. నేను నీతోనే ఉన్నాను. నీ బాబా ఏదైనా చేయగలడు. నీవు ఆయనను పరిపూర్ణంగా నమ్ము, నమ్మకాన్ని ఏర్పరచుకో. నీ సాయి అత్యున్నత శక్తి అని పరిపూర్ణంగా నమ్మితే చాలు, తెలుసుకుంటే చాలు, ఆయనపై నమ్మకాన్ని ఉంచితే చాలు. ఈ విశాల విశ్వంలో ఏం చేస్తున్నా ప్రతి ఒక్కటి తెలుసు. అలాగే నీ మనసును కూడా పూర్తిగా చదవాలని తెలుసుకో. నీకు అద్భుతమైనటువంటి ఒక సంఘటన జరిగి ఆశ్చర్యానికి గురయ్యే విధానంగా మీకు మంచి శుభవార్త అయితే అందుతుంది. అంతవరకు నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ జీవితాన్ని నువ్వు అసలు దూషించుకోవద్దు. అలాగే ఎక్కువ నిరాశ కూడా చూపవద్దు. నువ్వేమి ఎవరికి కూడా హాని చేయలేదు. అలాగే ఎవరి దుఃఖము కోరుకోలేదు, ఎవరి నాశనము అంతకంటే కోరుకోలేదు. మనస్ఫూర్తిగా ఈ సాయిని నమ్మి ఆరాధించావు. నీకు కావాల్సింది అడిగావు. నీ వల్ల ఎవరు ఇప్పటి వరకు బాధపడలేదు. నీకు నువ్వుగా ఎవరిని బాధ పెట్టలేదు. మరి ఇంకా ఎందుకు నీ జీవితాన్ని నువ్వు అలా బాధగా పెట్టుకునేలాగా నువ్వు నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ వస్తావు? నీ బాధ వల్ల అలసిపోయావని నాకు తెలుసు. ఈ బాధ కేవలం కొన్ని రోజులు, కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికే ఎక్కువగా బాధపడ్డావు, నాకు అర్థమైంది. నీ జీవితం మొత్తం నాకు తెలుసు. సదా నన్ను గుర్తుంచుకో. హృదయపూర్వకంగా నాపై నిండుగా నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీకు జరిగే మేలు వేళ్ళ గురించి ఎవ్వరూ ఊహించలేరు. ఎన్ని రోజులు నువ్వు నీలో నువ్వే నీ మనసులో ఓదార్చుకుంటూ గడుపుతూ ఉన్నావు. బాబా ఇది నా పరిస్థితి అని ప్రతిరోజు చెప్పుకుంటూ మొరపెట్టుకుంటున్నావు. కాకపోతే నా నుండి ఎలాంటి స్పందన రావడం లేదని భ్రమపడుతున్నావు. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు అసలు ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కావటం లేదు. నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవదకు గురి చేస్తున్నాయి. ఆ ఆలోచనకు దూరంగా ఉండు. ప్రతిరోజు ఏదో ఒక మంచి పనిని నీకు నువ్వుగా నియమించుకో. ఈరోజు నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, నా పత్రాలతో కూడినటువంటి ఒక అమూల్యమైనటువంటి పనిలో నీకు విజయం ప్రాప్తిస్తుంది. ఆ విజయం వల్ల నువ్వు ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవకాశం లేకుండా నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా నీ నుండి దూరం అవుతాయి. ఏ సమయంలో కావచ్చు, కానీ మంచి మనసుతో నిండైనటువంటి ఆనందంతో నీ ముఖం ఎప్పుడు కూడా వెలుగుతూ పంచేలాగా ఉండాలి. ఇలా నిరుత్సాహపడుతూ ప్రతిరోజు ఏడుస్తూ ఉండవద్దు. నీకు కావలసినటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందే విధానంగా నేను ఏర్పాటు చేస్తాను. ఇక నుండి ఏమీ ఆలోచించవద్దు, కేవలం భ్రమపడవద్దు. అలాగే నాపైన అపనమ్మకాన్ని పెంచుకోవద్దు. నన్ను అర్థం చేసుకో చాలు. నా సాయి ఎందుకు నాకు ఆలస్యం చేస్తున్నాడు, లేదంటే నా పని పట్ల ఆయనకి ఎందుకు ఇలా అనవసరమైనటువంటి ధోరణి పెంచుతున్నాడని ఒకసారి గుండెలపై చేయి వేసుకొని ఆలోచించు. నాకు ఇప్పటి వరకు నా సాయి ఏమీ చేయలేదా? ఆయన చేయకపోతేనే నేను ఇప్పటి వరకు ఇన్ని సమస్యలను ఎదుర్కొన్నానా అని నీకు నువ్వుగా ఒకసారి అవగతం చేసుకో. లేని ఆలోచనతో గడపవద్దు. అలాగే మంచిగా సమయాన్ని కేటాయించి ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా దానికి తగినటువంటి పనిని కేటాయించుకొని నీకు నువ్వుగా ఒక మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించు. నీ ప్రవర్తన అంతా కూడా నేను కనిపెడుతూనే ఉంటాను. నీ వారితో నీ కుటుంబంతో సంతోషంగా గడుపు. ఇప్పటి నుండి నీలో దూరం చేసుకున్నది నిరాశ, నిస్పృహ వీటిని పూర్తిగా విడిచిపెట్టు. లేచి నీలో దాగి ఉన్నటువంటి శక్తిని, ప్రేమను పంచు. మంచి ఆనందాన్ని పొందు. ఎవరు నీకు వచ్చేటువంటి విజయాన్ని ఆపుతారో నేను కూడా చూస్తాను. అలాగే నీ దారిని ఎవరైనా అడ్డగా వస్తే వారికి కూడా తరిమి వేస్తాను. నువ్వు నన్ను నీ శ్రమపై దృష్టి పెట్టి నన్ను మర్చిపోయినా నేనేం బాధపడను. నా ఆలోచనతో మాత్రం ఎప్పుడు కూడా నువ్వు నిత్యం కొలువై ఉంటావు. నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో నాకు బాగా తెలుసు. మంచి ఆనందకరమైనటువంటి శుభవార్తను ఎందుకు సిద్ధంగా ఉండు. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని నీకు తప్పకుండా ఈ సాయి నేనుండి కోరుకుంటున్నాడు.
మీ జీవితం శుభగడియలు రాబోతున్నాయి. ఆనందమయంతో మీరు సంతోషంగా గడపబోతున్నారు. మరి ఎప్పుడు కూడా నేను చెప్పేటువంటి మాటలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటో తెలుసుకునేందుకు నువ్వు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటావని అనుకుంటున్నాను. చాలా రోజుల నుండి చూస్తున్నాను, చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ఎందుకు? నువ్వు అడిగిందే కదా నేను ఇచ్చాను. అయినా సంతోషం అనేది నీ ముఖంలో కనుమరుగైపోయి ఎందుకు ఇలా దుఃఖిస్తూ ప్రతిరోజు కూడా బాధపడుతూ దేనికోసం ఆలోచిస్తూ ఈ బాధ అంతా చెప్పు, నాతో చెప్పుకో. ఇలా ఆలోచిస్తూ ఉన్నావు కదా, కనీసం రాత్రులకి నిద్రపోకుండా కూడా నీలో నువ్వు బాధపడుతూ ఉంటున్నావు. నీ మనసుకు ఓదార్చుకుంటూ గడుపుతున్నావు. బాబా ఇది నా పరిస్థితి అని కూడా చెప్పుకోవడం లేదు. ఎందుకని నేనంతా కానివాడినా చెప్పు. నన్ను మర్చిపోతున్నావు కదూ, లేదంటే నీ పిల్లల పట్ల నిర్పక్షంగా ఉంటున్నావు. అలాగే నీ కుటుంబంతో కూడా గడపకుండా ఇలా ఒంటరిగా ఎక్కువ సమయం గడుపుతున్నావు. మనోవ్యాధికి అసలు మందే లేదు, అది నీకు కూడా తెలిసిందే కదా. మరి అంతగా ఆలోచించడం వలన నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. లోకంలో ఎవరికి జరగనిది అయితే నీ ఒక్కదానికైతే జరగలేదు కదా. అందరికీ ఉన్న బాధలు, కష్టాలు, సంతోషాలే అవే నీకు దక్కాయి. మరి ఇంకా ఎందుకు అంత ఆలోచన? నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవదకు గురి చేసేలాగా చేస్తున్నాయి. నీ ఆలోచనకు దూరంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక పనినైతే నీకు తప్పకుండా నేను నియమించుకున్న దాని యందు శ్రద్ధ వహించి ఇంట్లోనే చక్కగా మొక్కలు నాటి వాటి వద్ద కాసేపు గడుపు. లేదంటే పూజ మందిరంలో నీకు ఇష్టమైనటువంటి ఇష్టదైవం వైపు ముందు కాసేపు సమయాన్ని గడుపు. కుటుంబ బాధ్యతలు యందు నీ కర్తవ్యాన్ని చాలా నిర్వర్తించు. తర్వాత మంచి మంచి భక్తి పాటలు విను. నీకు సంతోషంగా గడిపినటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉండు. అప్పుడు నీకంటూ సమయం అనేది తెలియకుండా ఒకరోజు గడిచిపోతుంది కదా. అంతేకాని నీవు ఇలా ఒంటరిగా ఆలోచించుకుంటూ నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నా కోసం ఎవరు కాస్త సమయాన్ని కూడా కేటాయించటం లేదని అనుకోవడం చాలా పొరపాటు. ఉన్న సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ఉంటే నీకే తెలుస్తుంది. దాని గురించి అనవసరంగా లేనిపోయినటువంటి చర్చలతో మీ బంధంతో జరుపుతున్నటువంటి ప్రతిరోజు కూడా ఇలా మీ దగ్గర గొడవ పడుతూ ఉండడం అస్సలు మంచిది కాదు. మీకోసం మీరు బాగుండాలని కష్టపడిన రోజంతా శ్రమించి వచ్చేటువంటి భర్తకు సంతోషంగా పలకరించే భార్య ప్రేమ చాలా, పిల్లల అల్లరి ఎంతో హాయిగా అనిపించాలి కదా. అతడు చేసినటువంటి కష్టం అంతా కూడా మర్చిపోయేలాగా అతని ప్రేమానురాగాలతో ఉండే సంభాషణ కొనసాగించాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్య సఖ్యత చాలా ఆప్యాయంగా ఏర్పడుతుంది. పిల్లలు ఏదైనా కానీ మీ నుండే కదా నేర్చుకునేది. కాబట్టి వారికి చెడు అలవాట్లు కానీ మంచి అలవాటు కానీ ఏర్పడాలి అంటే ముందు నీ నుండే వారికి క్రమశిక్షణ మొదలవుతుంది. ఉదయం నుండి నువ్వు ఇంట్లో పనులు అలాగే కుటుంబంలో ఉండే అందరి పనులను చేసుకుంటూ చూసుకుంటూ నీ బాధ్యతను నువ్వు చక్కగా నిర్వర్తిస్తూ వస్తున్నావు. కానీ నీలో ఏదో తెలియనటువంటి బాధ, నాకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపే లేదని. ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఒకరు ఇస్తే లేకపోతే మనకు మనగా తెచ్చుకుంటేనో రాదు. నువ్వు పొందనవసరం కూడా అసలు అవసరమే లేదు. నీకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు నిన్ను పొగడ్తలతో ముంచెత్తరు, అవసరం లేదు. ఏదో ఒక రోజు తప్పకుండా బయటపడుతుంది. నీ గురించి అందరూ అనుకోవాల్సిన అవసరం లేదు. నీకు నువ్వు నీ ఆత్మధైర్యంతో అంతరాత్మకు చెప్పుకుంటే చాలు. అంతే తప్ప ఇంత చిన్న చిన్న విషయాల వల్ల మీరు మీరే మీకు అనిపించిందంతా కూడా మీ మనసులో అనుకుంటూ అది ఎవరితో చెప్పుకోకుండా మీలో మీరు స్వార్థాన్ని పెంచుకుంటూ ఉన్నటువంటి చిన్న జీవితంలో మీకోసం భగవంతుడు కేటాయించినటువంటి రోజులను, సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటూ ఉన్నటువంటి రోజుల్లో స్వార్థాలు, పగలు, ఇలా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నట్టు అనుకుంటూ మీలో మీరే మీ బంధాలను కోల్పోతూ ఉన్నారు. ఇదంతా కాకుండా ఆ బంధం దూరమైన తర్వాత అంతా నా కర్మ, భగవంతుడు ఇలా చేశాడని మరలా ఆ పాపం అంతా కూడా భగవంతుడి పైన వేస్తున్నావు. అసలు ఇది న్యాయమేనా? నువ్వే చెప్పు. నీ కోసం ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి రోజులను సంతోషంగా ఎలా గడపాలనే విషయం, ఆ విషయం గురించి మాత్రం ఆలోచించటం. కానీ ఉన్న రోజులలో మీకు లేనిపోని అపోహలతో కాలాన్ని వృధా చేసుకుంటూ మీకు మీరే లేనిపోని గొడవలకు కావిచ్చేలాగా చేసుకుంటూ మీలో తప్ప ఎవరికైనా సరే ఒకరికొకరు క్షమాపణలు కోరుకోవడంలో తప్పేం లేదు. ప్రేమను పంచుకుంటూ మీ బిడ్డల భవిష్యత్తును మీరే చక్కగా క్రమశిక్షణగా ఒక మంచి జీవితాన్ని వారికి ఇవ్వనవసరం బాధ్యత మీ పైన ఉంటుంది. పసిపిల్లలకు మొదట గురువులవుతారు తల్లిదండ్రులు. కాబట్టి మీ నుండి వారు ఏదైనా నేర్చుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇక అర్థం చేసుకొని మీ మనసులను మీరే అపోహలకు గురి చేసుకోకుండా, భవిష్యత్తును పాడు చేసుకోకుండా మీ జీవితాలను అర్థవంతంగా, అద్భుతంగా, నలుగురికి ఆదర్శప్రాయంగా జీవిస్తారని మీ నుండి నేను కోరుకుంటున్నాను. మీ బంధాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను. ఈ మాటలను జాగ్రత్తగా పాటిస్తారని కూడా కోరుకుంటున్నాను. ఇంత చిన్న విషయం పట్ల నువ్వు ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉండడం అసలు మంచిది కాదు. అలాగే దీనికోసం కేవలం ఇంత చిన్న విషయాల కోసం రాత్రి కూడా నిద్రపోకుండా మరీ ఆలోచించేంత అవసరం అస్సలు లేదు. ఇలా విశాల విశ్వంలో నాకు ఏం చేస్తున్నారో తెలుస్తుంది. మీరు నాలో ఉన్న చెప్పుకోని అవసరం లేదు. మీ మనసులో ఏది ఉందో కనిపెట్టగలరు. మరి అలాంటప్పుడు నిద్ర కూడా పోకుండా దుఃఖిస్తూ ఉంటే మీరు మిమ్మల్ని కనిపెట్టలేరని అనుకుంటున్నారు కదూ. మాకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు. అలాగే మీ మనిషిని కూడా పూర్తిగా చదువుతారని బాగా తెలుసుకోండి. అద్భుతమైనటువంటి ఒక మంచి జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు. దానికి నువ్వు 100 రెట్ల న్యాయం చేయాలి తప్ప, దానిలోనే నువ్వు సంతోషం వెతుక్కోవాలి తప్ప లేనిపోని జీవితాన్ని కానీ లేదంటే లేనిపోని అపోహలతో ఆశలతో నీ జీవితాన్ని అంధాకారం చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, నీ వల్ల ఎవరు కూడా బాధపడలేరు. అలాగే నువ్వు కూడా బాధపడవద్దు. నీ జీవితాన్ని నువ్వే బాధ పెట్టుకునేలా చేసుకోవద్దు. నీకు నువ్వే తక్కువ చేసుకోవద్దు. నీ బాధ వల్ల నువ్వు చాలా బాగా అలసిపోయి ఉన్నావని నాకు అర్థమైంది. ఇక ఈ బాధ అంతా వదిలిపెట్టు. శుభకరమైనటువంటి రోజులను, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందు. ఇప్పుడు నేను చెప్పాను కదా, మరి మంచి పనులు చేస్తూ ఉండు. నచ్చినటువంటి పనులను చేస్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకున్నటువంటి పనులను చేస్తూ ఉండు. అప్పుడు నీలో ఉన్నటువంటి బాధ అంతా కూడా పూర్తిగా నశిస్తుంది. శుభకరమైనటువంటి జీవితాన్ని కానీ ఆనందకరమైనటువంటి జీవితాన్ని కానీ అదంతా కూడా మన చేతిలో ఉంటుంది. ఏది చేసుకోవాలన్నా మనమే చేసుకుంటాం. ఇక నుండి చీటికి మాటికి కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ ఇక చాలు. సదా నన్ను గుర్తుపెట్టుకో. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలన్నీ పాటించు. హృదయపూర్వకంగా నాపై నమ్మకాన్ని ఉంచు. నీ మనసును మరల్చుకున్నటువంటి ప్రయత్నం చేయి. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అలవర్చుకో. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందు. ఎక్కడెక్కడో తిరగమని కాదు అర్థం. మీ ఇంట్లోనే నీకు నువ్వుగా సృష్టించుకున్నటువంటి దాన్ని బట్టి ప్రశాంతంగా వాతావరణం అంటారు. ఇక నుండి నీ ఇంట్లోనూ మనశ్శాంతిని వెతుక్కో. సంతోషంగా ఉండు. మహాలక్ష్మిలా నిండుగా నవ్వుతూ ఉండు. ప్రతి ఒక్కదాన్ని బాధలు మర్చిపోయి ఉండాలి. మీ మంచి కోరి చెప్పినటువంటి మాటలన్నీ నీకు బాగా అర్థమైనటువంటి అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ మాటలు అన్నటువంటి ఆంతర్యాన్ని తెలుసుకున్నావని అనుకుంటున్నాను. ఇక నుంచి నీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావని అనుకుంటూ ఈ సాయి ఎప్పుడు కూడా నీకు మంచి మంచి సందేశాలను తెలియపరుస్తూ ఉంటాడని, సంతోషంగా నువ్వు ఉంటావని ఎప్పుడు కూడా నీకు నేను చెప్తూ ఉంటాను. రాత్రి సమయంలో ఊదిని తల కింద ఉంచుకో. గురువారం సాయికి పుష్పమాలలు సమర్పించు. నీ చిరకాలిక కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నా విభూతిని తాకి ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నాకు తెలుసు. నా విభూతిని ఎప్పుడు కూడా నువ్వు నుదుటిన ధరిస్తూ ఉండు. బయటికి వెళ్ళేటప్పుడు నా ఊదిని ఖచ్చితంగా నువ్వు నీతో పాటు తీసుకెళ్తూ ఉండు. నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడని నేను నిన్ను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా నా ఊదిని నువ్వు తప్పకుండా ధరిస్తూ ఉండు. బయటకు వెళ్ళేటప్పుడు కానీ లేదా నువ్వు ఏదైనా మంచి కార్యానికి శుభకార్యానికి వెళ్ళేటప్పుడు కానీ తప్పకుండా నా విభూతిని వెంట తీసుకొని వెళ్ళు. నీకు నేనున్నానని రక్షణ తోడు ఎప్పుడు కూడా నీ వెంటే ఉన్నానని ధైర్యం నీకు తప్పకుండా కలుగుతుంది. ఇక బాధపడింది చాలు. ఇక సంతోషంగా నువ్వు ఆనందంగా జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా బాధపడవద్దు. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు సంతోషాలు రెండు సమానంగా స్వీకరించినప్పుడు మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, కష్టాలు వచ్చినప్పుడు బాధపడకూడదు. రెండింటిని సమానంగా స్వీకరించిన వారే మన జీవితం ఆనందమయమవుతుంది.
ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి జీవితాన్ని అంధాకారం చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా చెప్తాను, నీ వల్ల ఎవరు కూడా బాధపడలేరు. అలాగే నువ్వు కూడా బాధపడవద్దు. నీ జీవితాన్ని నువ్వే బాధ పెట్టుకునేలా చేసుకోవద్దు. నీకు నువ్వే తక్కువ చేసుకోవద్దు. నీ బాధ వల్ల నువ్వు చాలా బాగా అలసిపోయి ఉన్నావని నాకు అర్థమైంది. ఇక ఈ బాధ అంతా వదిలిపెట్టు. శుభకరమైనటువంటి రోజులను, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందు. ఇప్పుడు నేను చెప్పాను కదా, మరి మంచి పనులు చేస్తూ ఉండు. నచ్చినటువంటి పనులన్నీ చేస్తూ మనిషిని ప్రశాంతంగా ఉంచుకునేటట్టు ఉండు. అప్పుడు నీలో ఉన్నటువంటి బాధ అంతా పూర్తిగా నశిస్తుంది. శుభకరమైనటువంటి జీవితాన్ని కానీ, ఆనందకరమైనటువంటి జీవితాన్ని కానీ మన చేతిలోనే ఉంటుంది. ఏది చేసుకోవాలన్నా అదే మనం చేసుకుంటాం. ఇక నుండి చీటికి మాటికి కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక చాలు, సదా నన్ను గుర్తుపెట్టుకో. ఇవాళ నేను చెప్పినటువంటి మాటలన్నీ పాటించు. హృదయపూర్వకంగా నాపైన నమ్మకాన్ని ఉంచు. అంతా మంచిగా జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్.